చూస్తేనే గొలుసు చూస్తేనే ఐడియా ఆహా, ఆహా.
గొలుసు చూస్తేనే ఐడియా వస్తుంది. అలా తేడా ఏం లేదు.
మీరు
ఏది మన KNM 118కి మన దీనికి ఎంత 100 గింజ తేడా తెలుస్తుందా క్లియర్గా?
దీనికి 100 గింజలు తేడా ఉంటుంది. తెలుస్తుంది, వట్టిగానే తెలిసిపోతుంది
<laughs> ఇది ఇప్పుడు మీరు జనరల్ గా వాడేది దొడ్డు రకాలలో ఏం వాడతారు మీరు ఎప్పుడైనా కానీ?
గొలుసు. ఇది వరకు అయితే అది మన 1156 వాడేది.
1156
అది వాడేది. అది పోయిన కాంచి 118 సంవత్సరమే వాడవచ్చు.
లాస్ట్ ఇయర్ నుంచి.
లాస్ట్ ఇయర్ నుంచి
ఇప్పుడు 118 కంటే ఇప్పుడు మనం ఇచ్చే కొత్త రకం
ఈ రకం బెస్ట్ ఉన్నది. ఇప్పుడు ఇళ్ళ 118 కాకుండా 1010 పెట్టిన, 1010 మళ్ళీ ఇంకో రకం ఏంటిది ఉన్నది, అది సూపర్ 1010 అని ఉన్నది. 1300 బస్సు ఇచ్చింది అది.
సూపర్ 1010
అది దాని కరెక్ట్ దాని పేరు వస్తలేదు కానీ దాని మీద కూడా బెస్ట్ ఉన్నది. అది 1300 బస్తా కానీ సీడ్ బాగున్నది, కానీ ఈ చేను మీద అవపడతలేదు,
ఎనిమిది ఆగపడుతుంది.
చేను మీద అవపడతలేదు.
ఇప్పుడైతే ఇప్పుడు మన ఏదైతే Siol Genetics ఇది ఉంది కదా, ఇప్పుడు కొత్తది మన కొత్త రకం ఇది మీకు ఇప్పుడు ఇప్పుడు 118 కంటే కూడా మీకు బాగా అనిపిస్తుంది.
కొత్తది బాగా అంటే బాగా అనిపిస్తుంది.
బాగా అంటే బాగా అనిపిస్తుంది.
బాగా అంటే బాగా అనిపిస్తుంది.
వెరీ గుడ్ అండి.
నాకు సీడ్ దొరికితే ఇంకో 2 ఎకరాలు పెట్టుకోపోయినా అనిపిస్తుంది ఇప్పట్లా, ఇప్పుడే అనిపిస్తుంది.
ఇప్పుడే అనిపిస్తుంది. Great great. పంట కాలంలో సేమే అనిపిస్తుందా?
పంటకాలంలో సేమే
120 రోజుల 125 రోజుల ఎంత?
125 రోజులు.
125 రోజులు. ఇక కంకి చూస్తేనేమో 100 గింజల దాకా పెచ్చు అనిపిస్తుంది, పెచ్చు అనిపిస్తుంది.
100 గింజలు 100 గింజలు దానికి పెచ్చు అనిపిస్తుంది, పెచ్చు అనిపిస్తుంది.
ఓకే.
గొలుసు చూసిన అట్నే ఉన్నది, చేను చూసిన స్టడీగా ఉన్నది, దాని మీద 2 ఇంచులు పెద్దగా ఉన్నది, స్టడీగా ఉన్నది.
రోగాలని తట్టుకునే శక్తి పరంగా ఏమనిపిస్తున్నది మీకు?
ఆ రకంగా కూడా బెస్టే. ఈ కర్ర ఘనంగా మొక్కజొన్న కర్ర ఉన్నట్టున్నది. అది చూడకపోతే సన్నగా ఉంటుంది, ఇంకా ఇంత ఘనంగా ఉండదు కర్ర.
ఇక పిలకలు కూడా ఎక్కువనే కనబడుతున్నాయి కదా,
పిలకలు కూడా ఎక్కువనే,
అన్న లెక్కేస్తారా పిలకలు ఒకసారి?
పిలకలు కూడా ఎక్కువ శాతం పిలక ఒక్కసారి
పిలకలు కూడా ఎక్కువనే.
జస్ట్ ఒక కౌంట్ లాగా వస్తుంది కదా.
లెక్క మీరు లెక్క పెడతారా?
21, 22, 23, 24,
22, 23, 24, 24.
24.
ఇంకా కానీ కూడా ఇంకా 4 అనుకున్నాయి
24 కంకులు,
ఇంకా వచ్చే ఏం లేదు, కానీ అవన్నీ గడ్డే.
వచ్చేటివి కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇంత అది ఇన్లే ఇంకా
మీకు ఇప్పుడు వచ్చినాయే ఇంపార్టెంట్.
ఇంపార్టెంట్ అంతే.
అవి వచ్చిన వీటిని మనం లెక్క పెట్టుకుంటా పోతే 4-5 ఉంటాయి, అవి అంతా వేస్ట్.
వేస్ట్ అంతే.
ఇప్పుడు అసలు మనకు కంకులు వచ్చే పిలకలు మీకు ఎన్ని ఉన్నాయి? 24 ఉన్నాయి.
24, 24 ఉన్నాయి.
24 ఉన్నాయి.
24 అంటే ఇది మనం మంచిగా ఉన్నదే తీసినట్ట లేకపోతే నార్మల్గా ర్యాండమ్గా తీసినాము?
యావరేజ్గా తీసినట్టే.
వేరే అంటే ఏదో మనం బట్టి చూస్తే 24 కనబడుతుంది. ఆల్మోస్ట్ అన్ని యావరేజ్గా మనము 20 నుంచి 25 మధ్యలో అయితే ఉన్నట్టే కదా.
అన్ని అంటే 18 నుంచి సుమారు 24 ఇక ఈ మోసార్లు ఉంటుంది.
24 మధ్య ఈ మోస్తారులోనే 18 అయితే దగ్గర.
18 అయితే తగ్గదు, తగ్గదు.
మనం ఇప్పుడు లెక్క పెట్టింది అయితే 24 ఉన్నాయి
24 ఉన్నది.
ఇప్పుడు
కంకులు వచ్చినాయి.
ఇంకా
నార్మల్గా 1000 పదుల మీద 18 నుంచి 25 పిలకలంటే మంచిగా ఉన్నట్ట మీ ఉద్దేశంతో?
మంచిగా ఉన్నది. నా లెక్క ప్రకారం 16 నుంచి 10 నుంచి 16 వస్తాయి.
ఏది 1010లో
1010 1010
1010 ఇక్కడ మన నర్సంపేట ఇక్కడ.
10 నుంచి 16 ఎక్కువ అనిపిస్తుంది కంట.
ఎక్కువ అనిపిస్తది.
జర విడంగా నాటేస్తే మాత్రం 16 మంచిగా అనిపించింది ఇది వరకు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇందులో నేను లెక్క పెట్టలే ఇంతవరకు, ఎప్పుడూ లెక్క పెట్టినా నేను.
ఓకే అన్న. ఆ!
ఇంతవరకు లెక్క పెట్టలే.
అన్న అంటే ఏమన్నా గుళికల మందేమన్నా ఎక్కువేసినారా మన దానికి? అట్లేం లేదు గదా?
గులకలు ఏమీ వేయలే. కాకపోతే ఏంటంటే నేను పటేరా ఇట్లా వాడా, మామూలుగా అది పొడి వాడతా.
ఆ! ఆ!
ఏం పొడి పడుతుంది?
ఇది దాని పేరు ఏం పేరు ఉన్నది, నల్లగా ఉండేది, మన కాడ ఖాతా ఉన్నది డైరెక్ట్.
ఓకే
ఓహ్!
ఓకే.
అంటే ఇప్పుడు దీనికి దానికి సేమే వాడినారు కదా! ఇదేదో శాంపుల్ అని చెప్పి మీరు ఎక్స్‌ట్రా కేర్ అలా ఏం చేయలే.
సేమే, ఏ లేదు, ఏది లేదు, ఏది లేదు.
ఓకే.
అంత దానికి ఏం వాడినా దీనికి అదే వాడినా.
దీనికి అదే వాడుకున్నారు.
ఒకటేసారి మందు కొట్టినా,
ఓకే అన్న.
మందు ఒకటేసారి కొట్టింది.
ఒకటేసారి కొట్టిన ఇప్పుడు వరకు.
ఏది మొగి పురుగు మందా, దోమపోటు మందా, ఏంది?
మొగిపూరు మందు అదే పర్ఫెక్షన్ గడి మన
హ్మ్. హ్మ్.
ఒక్కసారి కొట్టింది.
పేను మందు ఒకటేసారి కొట్టిన. కాకపోతే పిండిలో మాత్రం పిండి వేసినప్పుడల్లా 2 సార్లు వేసిన.
ఓకే.
ఓకే.
ఓన్లీ మందే, ఇక పొడి మందు లేదు, పొడి మందు లేదు అంతే.
హ్మ్. హ్మ్.
ఓకే. మీకు ఇప్పుడు చూస్తేనైతే తృప్తికరంగా మంచిగా అనిపిస్తుంది.
మంచిగా అంటే మంచి బెస్ట్లా.
118 కంటే కూడా ఇది బాగుంది. ఒక 100 గింజల పెచ్చుంది. మీకు అన్ని విధాలా బాగా అనిపిస్తుంది.
అవునా, 30 కిలోల బ్యాగులలో తీసుకుంటే మాత్రం నెంబర్ 1 క్వాలిటీ ఇది. ఇప్పటివరకు నేను అన్ని అయితే 30 కిలోల బ్యాగులు అవి, 30 కిలోల బ్యాగులు.
అవన్నీ 30 కిలోల బ్యాగులు. Okay okay.
అందులో తీసుకుంటే మాత్రం దాంట్లో ఇది ఒక్క గొలుసుకు వచ్చేసి 100 గింజలు తేడా ఉన్నది, చేనులో కూడా నాణ్యత ఉన్నది.
30 కిలోల బ్యాగంటే ఆహా!
ఇది అంటే రీసెర్చ్ ప్యాడీ.
ఓపీ
రీసెర్చ్ ప్యాడీ ఇప్పుడు రీసెర్చ్ ప్యాడీ కాదు, అది నార్మల్గా ఓపీవీ ప్యాడీని 30 కిలోలలో కొంటారు మీరు.
ఓపీవీ 30 అవునన్న. అవును.
కొంటాం అంతే.
ఇప్పుడు ఈ Siol Genetics ఏంటంటే ఇది 10 కిలోల సెగ్మెంట్కి సంబంధించింది.
10 కిలోలు వస్తుంది
అయితే Siol Genetics మేము 10 కిలోల బస్తాని మేము ఇప్పుడు ఏమనుకుంటున్నామంటే మనం కొత్తగానే వస్తున్నాం, అన్ని కొత్త జెనెటిక్సే ఇదంతా.
అంతే.
ఇప్పుడు కొత్తగా మేము తీసుకొస్తున్నాము. ఏదైతే ఈ బ్రీడర్స్ చాలా రకాలు వస్తూ ఉంటాయి. యాక్చువల్గా బ్రీడర్స్ చాలా కనిపెడతా ఉంటారు. సంవత్సరాల కొద్ది తరబడి కష్టపడితే కొన్ని రకాల బయటపడతా ఉంటాయి. 4-5 ఏళ్ళు 8 ఏళ్ళ దాకా పడుతుంది హైబ్రిడ్లు అయితే.
బయట పడతా ఉంటాయి హైబ్రిడ్ అయితే అంతే.
కష్టపడతా ఉంటే కొత్త రకం వస్తుంది.
కొత్త రకం వస్తుంది.
అయితే మనం అందులోకెళ్ళి మంచి రకాల్ని మన బ్రీడర్స్ ద్వారా మనకున్న కమ్యూనికేషన్ ద్వారా కొత్త రకాల్ని మనం తీసుకొచ్చుకున్నాం. తీసుకొచ్చుకొని ఇప్పుడు ఈ రకాన్ని మనం పరీక్ష చేస్తున్నాం. ఇక దాంట్లో ఏంటంటే మీకు సేమ్ రకం మనం ఇస్తా ఉన్నాం 1010 సెగ్మెంట్లో. ఇది 10 కిలోల బస్తా, కానీ మేము 15 కిలోలు మీకు ఎకరానికి సరిపడేది 15 కిలోల దాకా సరిపడుతుంది.
10 కిలోలు వస్తుంది ఎకరాన్ని అయితే 15 కిలోలు సరిపోతుందా?
15 కిలోల సెగ్మెంట్ని మన కంపెనీ నుంచి మేము కొత్తగా ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం ఈసారి. ఎందుకు ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం అంటే రైతుకి ఇబ్బంది ఉండొద్దు. ఇప్పుడు ఎకరంకు ఎంత పడుతుంది మీకు జనరల్గా 10 కిలోలు మేము ప్యూరిఫైడ్ ఇస్తాం సీడ్.
ఇబ్బంది ఉండదు అంతే.
అంటే కంప్లీట్గా మీకు ఫిల్టరేషన్ చేసి మంచి ప్యూర్ సీడ్ ఇస్తాం.
మనం 15 ఇస్తున్నాం.
15 కిలోలు మీకు ఎకరానికి సరిపోతుంది. అదే 10 కిలోలు అయితే మీకు 30 గుంటలకు వస్తుంది.
ఎకరానికి 30 గుంటలకి వస్తుంది
ఇది 15 కిలోలది మనం ఇస్తాం మనం కొత్తగా. సో 1000 పదులలో
1010లో సెలక్షన్ ప్యాడీలో మనం ఫస్ట్ టైము అందరు 10 కిలోలే ఇస్తారు మార్కెట్‌లో.
అంతే ఇస్తారు, 10 కిలోలు ఇస్తారు.
బట్ మనం 15 కిలోలతో ఇంట్రొడ్యూస్ అవుతున్నాం.
ఇప్పుడు ఇవ్వబోతున్నాం,
15 కిలోలు ఇంచుమించు సరిపోతుంది ఇక
మీకు సరిపోతది మీకు 1010కి.
సరిపోతుంది. మీకు ఏంటంటే లెక్క సరిపోతుంది అన్న ఉద్దేశంతో మనం అట్లా చేస్తున్నాం.
సరిపోతుంది.
మళ్ళీ మంచి సీడే, గుడ్ సీడ్ ఉంటుంది దాంట్లో.
గుడ్ సైడ్
గుడ్ సీడే ఉంటుంది కాబట్టి మీకు ఆ ఎకరం డోసులో మనం ఇస్తాం. చాలా మంచి రకం. మీరు ఇక మీరు మీ మాటలలో మీది ఏ ఊరు అన్నారు? ఇది నర్సంపేట.
మాది నర్సంపేట అన్న, ద్వారకపేట ద్వారకపేట ద్వారకపేట.
ఊరు నర్సంపేటనా?
ద్వారకాపేట్.
ద్వారకాపేట.
ద్వారకాపేట్.
Okay okay. మీ పేరు?
నా పేరు రొట్టె నర్సే.
రొట్టె నర్సయ్య.
రొట్టె నర్సే.
గ్రేట్ అండి. మేము ఎందుకంటే ఈ Siol Genetics అనే కంపెనీ పుట్టింది ఇప్పుడే.
రవణ, మన వెరైటీ నేమ్ కూడా లాంచ్ చేయించండి, అయిపోతుంది.
ఇప్పుడు మేము <laughs> దీని పేరు యాక్చువల్గా bold 10,
చేపించండి.
bold 10.
bold 10,
Bold 10, bold 10.
10 అదే.
bold 10 అంటే బోల్డ్ 10 అని,
10 10 అంతే.
మీతోనే లాంచ్ మా పేరు.
బోల్డ్ 10 అని ఇప్పుడు మీతోటే లాంచ్ అవుతున్నదండి. మీరు ఉంటారు ఇంకా మా వీడియోలో అన్నిట్లలో మీరు ఉంటారు. ఫస్ట్ టైం మనం లాంచ్ చేయబోతున్నాం బోల్డ్ 10, 15 కిలోల బస్తాలతోటి స్టార్ట్ అవుతాం.
స్టార్ట్ అయిపోయింది
ఇక రైతుకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఒక ఎకరానికి ఒక బస్తా వేసేస్తే సరిపోతుంది అని లెక్క.
అంతే.
ఈ ట్రెండ్ సెట్టింగ్ అన్నమాట. మనం నిర్ణయం కూడా అట్లాంటి నిర్ణయమే.
అదే
సో మీకు అందరికీ మంచి రకాలు ఇవ్వబోతున్నాం. ఇంకా మీకు రాబోయే కాలంలో శాస్త్రయుక్తంగా ఇస్తాం మేము.
అది.
శాస్త్రంతో మేము శాస్త్రం చదివి వచ్చిన వాళ్ళం మేము ఇద్దరం. ఓకే, శాస్త్రంతో వస్తున్నాం కాబట్టి మీకు కూడా ఇబ్బందులు ఉంటాయి. దేనికైనా మీ వెనకాల మేము ఉంటాం 100%. చాలా మటుకు ఇక మీరు మంచి రకాలని మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మన కంపెనీ
నేను 18 ఎకరాలు చేసిన సార్, ఒక ఎకరం కాదు, నేను 18 ఎకరాలు చేసిన.
18 ఎకరాల చేసి. ఓకే ఓకే,
18 ఎకరాలల్లా నేను ఉన్న సీడ్లో ఇది బెస్ట్ ఉన్నది, ఇది బెస్ట్ ఉన్నది.
ఇది బెస్ట్ ఉన్నది. వెరీ గుడ్ అండి, వెరీ గుడ్.
అది
ఇప్పుడు మీకు పేరు గుర్తుందా? ఇప్పుడు నేను అన్న పేరు ఏం పేరు?
ఏది? Bold 10.
Bold 10.
Bold 10.
Excellent.
Okay.
Company పేరు Siol genetics.
కంపెనీ పేరు Siol genetics.
Siol.
Siol
Siol
Siol Genetics అండి.
genetics.
జెనెటిక్స్.
Right, bold 10.
బోల్డ్ 10 మన వెరైటీ పేరు.
ఓకే.
1010లో 15 కిలోల ప్యాకింగ్ మన కంపెనీయే ఇస్తుంది.
మన కంపెనీ ఇంతవరకు అది రాలే,
ఎవ్వరు ఇవ్వలేదు.
ఎవరు ఇయ్యలేదు ఇక.
ఎవరు ఇయ్యలే.
మీరు కొన్నారా ఎక్కడ?
లేదు లేదు.
కొనలేదు. ఇప్పుడు మనం ఇయ్యబోతున్నాం. ఎందుకంటే ఈ ఏవైనా రైతుకి ఏదైతే అనుకూలమో అటువంటి నిర్ణయాలు మన నుంచి దగ్గరగా మేము వస్తాం. మేము చేసేటోళ్ళం మేమే కాబట్టి మేము దగ్గరగా రైతుతోటి మాట్లాడే చేయబోతున్నాం ఏ పనైనా.
అదే చేయబోతున్నా అంతే
కాబట్టి మీరు నమ్మకంతో వెళ్ళొచ్చు అన్న.
అంతే.
అది ఆ క్వాలిటీ పరంగా ప్రతి దాంట్లో, ఆ దిగుబడి పరంగా అన్నిటి పరంగా మీరు ఇది చేయొచ్చు. మీ ఊర్లో ఎవరన్నా చూసిండ్రా మరి? చూసేమన్నా అన్నారా దీని గురించి?
మా ఏరియాలో కష్టం లేదు.
పక్క రైతు
చిక్కబడి లేండి. ఈయన కూడా చూసే ఉన్నాడు దీన్ని, 15 చూసే ఉన్నాడు దీన్ని అంత.
ఈయన కూడా మంచిగా మేనేజ్మెంట్ చేస్తున్నారు, బాగానే ఉన్నది.